బీదవారికి వారి బాధలను తెలుసుకొని శ్రీమతి ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్ల స్కీము ఆ టైంలో చాలా గొప్ప ఆదరణ పొందింది. మళ్ళీ మధ్యలో మన వైఎస్ గారు ఇచ్చిన పాత్ర మూలంగా అన్ని వర్గాల వారికి, అంటే అన్ని వర్గాల వారికి సముచితంగా న్యాయం చేసి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ మూడోసారి ఇవ్వడం అంటే మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా మన భూపతి రెడ్డి గారి, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో గొప్పగా జరుగుతున్న పండుగ ఇది. ప్రతి ఊరిలో సంబరాలు జరుపుకుంటున్న వేళ గొప్ప సందర్భం బట్టి మీకు అందరికీ మా భూపతి రెడ్డి గారికి, మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటే ఏంటంటే, మీరు ఇచ్చిన ఫలాలను ప్రతి ఒక్కరికి అందుతున్న సందర్భంలో ప్రతి గ్రామంలో, ప్రతి ఊరిలో పండుగ వాతావరణం నెలకొన్నది. ఈ సమయం ఇచ్చిన మాకు, మమ్మలను ఇందిరమ్మ కమిటీలో చేర్చుకొని మాకు మంచి అవకాశం ఇచ్చిన, సేవ చేసే అదే సమయం ఇచ్చినందుకు మా భూపతి రెడ్డి గారికి, మా ముఖ్యమంత్రి గారికి సవినయంగా విన్నవించుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై భూపతి రెడ్డి.